Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం జేకే కలెక్షన్స్లో ఉన్నాము. అక్క అయితే మీ ముందరకు అదిరిపోయే కలెక్షన్స్ తీసుకొని వచ్చినారు. చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఆల్మోస్ట్ అన్ని వెరైటీలు ఇక్కడైతే ఉన్నాయి. మంచి కలెక్షన్స్ అన్ని ఇక్కడే. కానీ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్స్ చాలా బాగున్నాయి, మీకు కూడా నచ్చుతాయి. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అడ్రస్ వచ్చేసరికి అనంతపురంలో అండి జేకే కలెక్షన్స్, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లోనే రజాక్ హాస్పిటల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch.
అందరికీ నమస్కారము. Welcome back to for JK Collections. Collections అన్ని మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయన్న.
చాలా బాగున్నాయి అక్క శారీస్,
కలెక్షన్స్ మంచి కలెక్షన్, క్వాలిటీ కూడా అట్లే ఉంటుంది. కలెక్షన్స్ కూడా బాగా యూనిక్ కలెక్షన్స్ అన్న.
బాగున్నాయి.
సో వన్ బై వన్ చూసేద్దాం అన్న ఒక్కొక్క లీస్ట్ ప్రైస్ నుంచి.
ఓకే అక్క, ఇప్పుడు ముందే
ఇది ధర్మవరం సెమీ పట్టు అన్న. ధర్మవరం సెమీ పట్టు ఇది. క్వాలిటీ కూడా ఎక్సలెంట్.
బిగ్ బార్డర్.
ఇది తానా పట్టు అంటారు చూడన్న, తానా పట్టు ఆ మోడల్ ఇది.
అవునక్క, ఆ మోడలా
క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఇట్లుంటుంది.
బుట్టా స్టైల్ వచ్చి బాగుంది, big border ఉంది.
మంచి బిగ్ బార్డర్ అన్న, 13 inches big border, silver బుటీస్ వస్తుంది శారీ అంతా కూడా. మనకి మధ్యలో కూడా ఆ ఒక బిగ్ బార్డర్లో గ్యాప్ బార్డర్ వచ్చి కింద పైన మన డిజైన్ వస్తుంది అనమాట. ఓవరాల్ శారీ ఇలా బుటీస్తో ఫామ్ ఉంటుంది. నెక్స్ట్ దీనికి పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. మెరూన్ రెడ్ అన్న పళ్ళు వచ్చేసి కాంబినేషన్ మెరూన్ రెడ్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
బా, కాంబినేషన్ భలే ఉందక్క.
ఇది వచ్చేసి మనకి జస్ట్ ఇప్పుడు ఆఫర్ ఆఫ్ the day అనుకోవచ్చు అన్న, 999 అన్న.
ఓన్లీ రూపాయి తక్కువ 1000 రూపాయలు, 999కే ఇస్తున్నారు.
999, 999. ఏదైనా కలర్స్ తీసుకొని ఇంక ఇంతకన్నా ఎవరు బార్గెన్ అని మరి ఏది బార్గెన్ ఉండదు అన్న, ఫిక్స్డే ఉంటుంది.
ఫిక్స్డ్ ఉంటుంది.
ఇంతకన్నా ఎవరు ప్రైస్ మాత్రం బార్గెన్ అడగండి. కంపేర్ చేసుకొని వచ్చి కూడా తీసుకోవచ్చు. మనం ధర్మవరం కాదు ఎక్కడైనా కూడా ఇది 1000 రూపీస్ పైన, అంటే ఆ రేట్ పైన ఇస్తారు కానీ తక్కువ అయితే ఎవరు ఇవ్వరు.
అవును
నేను లీస్ట్ ప్రైస్ పెట్టాను అనమాట, ఎందుకంటే మన దాంట్లో క్వాలిటీ అలాగే ఉండాలి, ప్రైస్ కూడా అలాగే ఉండాలి.
అవునవును, కరెక్టే,
సో ఇది వచ్చేసి మనకి 1000 రూపీస్ అంటే 999.
రీజనబుల్గా ఉంటుంది.
ఇదే దాంట్లోనే ఇప్పుడు మనకు మళ్ళీ కొత్తగా వచ్చింది రంకాట్ అని. ఇది కూడా రంకాట్ సెమీ పట్టు అన్న.
ఏందక్క? రంకాట్.
ఇది అంటే సెమీ పట్టే మనకి ఇప్పుడు బనారస్లో రంకాట్ వస్తుంది అన్న, అలాగే మన దాంట్లోనే ఇప్పుడు సెమీ పట్టు వేయించినాం అనమాట.
ఆహా, డిఫరెంట్ ఉందక్క ఇది.
డిఫరెంట్ ఉంటుంది అన్న. రంకాట్ అంటే ఏమంటే ఇవి ఈ కలర్ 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 కలర్స్, దీన్ని రంకాట్ డిజైన్ అంటారు.
కలర్స్ ఉండడం వల్ల దాని పేరు రంగు వచ్చింది.
రంకాట్ డిజైన్కి మనకి స్మాల్ బార్డర్ వచ్చింది. ఇప్పుడు మనం బిగ్ బార్డర్ చూపించాం కదా, సో ఈ స్మాల్ బార్డర్ ఎవరన్నా బిగ్ బార్డర్ వద్దనుకుంటే ఇట్లా స్మాల్ బార్డర్లో ఇట్లా రంకాట్ డిజైన్కి వెళ్ళొచ్చు. సో ఇదంతా శారీ అంతా మనకి ఈ డిజైన్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఫుల్ పిచ్చ లైట్ వెయిట్ ఉంటుంది అన్న. ఏమంటే సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్, సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా ఇప్పుడు ఆఫర్లో పెట్టే, ఇది యాక్చువల్లీ 2000 2500 అమ్ముతారన్న బయట.
బుటాస్ వచ్చాయి,
ఇది కూడా ఇది 2000 పై ఇట్లా 1500 పైన కానీ తక్కువ ఏం లేదు ఇది.
ఆ రేంజ్ వరకు ఉంది. అవునవును, కరెక్ట్ అక్క.
ఇది కూడా అదే ప్రైస్లో 999 పెట్టేస్తున్నాను ప్రైస్.
ఇది కూడా అంతే.
ఇది కూడా అంతే. సో దాంట్లోనే ఇంకోటి సెమీ పట్టు చూపిస్తానన్న.
ఎన్ని రోజులు ఇస్తాను అక్క ఆఫర్?
ఈ స్టాక్ ఉండేంత వరకు అన్న స్టాక్ ఇంక ఇట్లా వీడియో అప్లోడ్ అయితే ఇంక స్టాక్ కూడా తెలిసిపోతుంది కాబట్టి ఉండదు.
అంతే, తెలిసిపోతుంది.
సో ఎవరైనా నచ్చితే పెట్టుబడులు, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ పెట్టుబడులు అంటారు కదా అన్న, అది.
అవును
ఇది కూడా అన్న సాఫ్ట్ వస్తుంది. ఇది కూడా సెమీ పట్టునే.
బా,
ఏమంటే జరీ అంటే క్లాత్ పట్టు అంటారు కదా అన్న, ఆ క్లాత్ విత్ జరీ మిక్స్ ఉంటుంది అనమాట.
అవునవును. ఓహో,
ఇది తానా పట్టు అంటారు. ఇది రంకాట్ డిజైన్ టైప్ వస్తుంది. ఇది జరీ విత్ పట్టు టైప్ వస్తుంది అనమాట. శారీ అంతా ఇలా వస్తుంది బుటీస్తో, మంచి కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇది
హైలైట్ ఉంది అసలు. కాంబినేషన్ కూడా బాగుందండి, కొత్త డిజైన్.
శారీ కూడా ఇలా వస్తుంది అన్న.
అవునక్క,
సో ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. పెట్టుబడులకి ఎవరికన్నా అంటే బాగా మంచిగా ఇవ్వాలి అంటే డెఫినెట్గా ఇలాంటి శారీస్ చూస్ చేసుకోవచ్చు అనమాట.
ఇవ్వడానికి మీకు బాగుంటుంది అనమాట.
ఇది కూడా 999. సో ఈ 3 శారీస్ 999 పెట్టేసాను.
999, 999. ఇంకా చాలా ఉంటాయి, మీరైతే విజిట్ చేయండి.
సో ఎవరైనా ఇప్పుడు ఎవరైనా మీరు ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా అడిషనల్ అయితే మనది షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది.
షిప్పింగ్ అయితే అడిషనల్ వస్తుంది.
ఇప్పుడు నేను ఇదే కానీ 1100 చెప్పొచ్చు, కానీ మనం ప్రైస్ మనం ఎక్కిము ఎప్పుడన్నా.
అవును, అంతే
మంగళగిరి అన్న, మనకి మంగళగిరి ఇంతరంగా డిమాండ్ కూడా ఎందుకంటే మనం ఎంత లీస్ట్ ప్రైస్ పెట్టామన్నా.
తెప్పిస్తానే ఉంటారు.
ఇది బయట అంతా ఇది కంచి కుట్టు అంటారు అన్న. ఇది కుట్టు మంగళగిరిలో డబుల్ వార్ప్ వస్తుంది, కుట్టు వస్తుంది, ప్యూర్ వస్తుంది, విత్ ఇక్కత్ బార్డర్ కూడా ఉంది ఇది.
ప్యూర్ వస్తుంది.
కానీ దీంట్లో వేరే కలర్స్ కూడా చూపిస్తాను, అంటే వేరే డిజైన్ కూడా చూపిస్తాను.
ఓహో,
ఇలాంటిది బయట ఎక్కడైనా మీరు ఎక్కడైనా ఓపెన్ ఛాలెంజ్ చెప్తాను, ఎంక్వైరీ చేసిన తీసుకోండి, 25 పైనే ఉంటుంది. కానీ మన దగ్గర వచ్చేసి జస్ట్ ఇప్పుడు ఆఫర్ ఆఫ్ the day లెక్క 1800 రూపీస్ మాత్రమే.
ఈజీగా 1800.
ఇప్పుడు అది సెమీ అయితే ఈ వే ఆఫ్ ఫినిషింగ్ రాదు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది చూడండి మంచి, ఇది పళ్ళు అన్న, పళ్ళు ఇది బ్లౌజ్ ఇలాగే రన్నింగ్లోనే వచ్చేస్తుంది. ఎవరికైనా వద్దనుకుంటే జస్ట్ వాళ్ళు వేరే వేరే బ్లౌజ్ వాళ్ళు ఇది చేసుకోవచ్చు.
ప్లెయిన్ బ్లౌజ్
కానీ శారీ అంతా కూడా ఇది పళ్ళు ఇలా సిల్వర్ లైన్స్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా వర్టికల్ లైన్స్ వస్తాయి అనమాట. శారీ అంతా ఇది 1800 మాత్రమే.
చాలా హైలైట్ ఉంది అసలు,
కాంబినేషన్ కూడా బాగుంటుంది అన్న.
బాగుంది.
పోచంపల్లిలో ఇట్లా ఇంటర్ ఇవన్నీ రేర్ కాంబినేషన్స్ అనమాట. మంగళ ఇప్పుడు నేను ఇప్పుడు చూపించేవన్నీ కాంబినేషన్స్ అన్ని రేర్ అనమాట. సో ఎవరైనా ఇష్టమైతే డెఫినెట్గా బార్గెన్ అయితే ఉండదండి, లీస్ట్ ప్రైజే పెట్టాను. 1800 రూపీస్ ఫిక్స్డ్. మీరు షాప్కి వచ్చినా ఫిక్స్డే ఉంటుంది, మళ్ళీ మీరు ఆన్లైన్ అయినా ఫిక్స్డే ఉంటుంది.
ఆన్లైన్ అయినా అంతే,
బార్గెన్ అయితే మన షాప్లో జేకే కలెక్షన్లో ఉండదు. దీనిలో డిజైన్ చూపిస్తాను వేరేది.
వేరే వేరే డిజైన్స్ కలర్స్ అయితే ఉంటాయి.
ఇప్పుడు దాన్ని మనము సెల్ఫ్లో చూసాం కదన్న, ఇప్పుడు మనము ఇది అంటే కాంట్రాస్ట్ అనమాట.
అవును అవును
కాంట్రాస్ట్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది చూడండి, పళ్ళు ఇలా వస్తుంది. ఇది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాము మన దాంట్లో, ఎప్పుడు మనం అలాగే చూపిస్తాం అంటే కానీ కొత్తగా.
అవును, ఇంతకుముందు కొత్త మోడల్.
ఇది చూడండి, ఇది పళ్ళు, శారీ అంతా మనకి ఇలా వస్తుంది, బాటిల్ గ్రీన్ వస్తుంది అనమాట, కడ్డీ బార్డర్తో. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
బా కాంబినేషన్ భలే ఉంది.
ఇది కూడా యాక్చువల్లీ బయట ఎక్కడన్నా ఇట్లా కాంబినేషన్ తీసుకుంటే కన్నా 2, 2, 5 అలా పైన వాళ్ళ షాపులు బట్టి పోతుంది. మన దగ్గర కూడా ఇప్పుడు ఈ ప్రైస్లకే వేసేస్తాను అన్న, 1800 రూపీస్కి వేసేస్తున్నాను.
అవునా, 1800కే
1800. దీంట్లోనే ఇంకొకటి డిజైన్ అన్న, ఇంకో కాంబినేషన్. ఇది కూడా మంగళగిరి డబుల్ వార్పు ప్యూర్ వస్తుంది. ఒకసారి చూడండి, ఇట్లా అంటే మనకి పెద్ద బిగ్ బార్డర్లో మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట. గ్యాప్ బార్డర్లో కూడా మళ్ళీ జరీ లైన్ వస్తాయి అనమాట, జరీ లైన్. సో శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. శారీ అంతా ఇలా వచ్చి మనకి ఇది పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ మాత్రం రన్నింగ్లో వస్తుంది. సో మీకు కావాలంటే మీరు చేసుకోవచ్చు, లేకుంటే ఆల్టర్నేటివ్ వేరే బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా మనం జస్ట్ ఇప్పుడు ఆఫర్లో 1800 రూపీస్ మాత్రమే. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే జస్ట్ స్క్రీన్ షాట్ తీసి పంపితే దాని కలర్ కాంబినేషన్ పంపుతామన్నమాట. గ్యాప్ బార్డర్ చూసాం కదా, ఇప్పుడు దాంట్లోనే కంచి బార్డర్ అనమాట. ఫుల్ అంటే కుట్టు వస్తుంది. ఇది అని ఏ శారీ తీసుకున్నా మనతో కుట్టు ఉంటుంది అనమాట. ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్. ఒకసారి మీరు చూడండి ఇది కలర్ కాంబినేషన్ ఎలా ఉందో. మంగళగిరిలో రేర్ కాంబినేషన్స్ ఇవన్నీ. ఇప్పుడు నేను ఏమైతే చూపిస్తున్నాను కదా మీకు, ఇవన్నీ రేర్ కాంబినేషన్స్. కట్టుకో మంచి అంటే సన్న సన్న ఫంక్షన్లు కానీ మంచి అంటే మనకి లైట్ వెయిట్ ఉండాలి, ఎక్కువ హెవీ ఉండకూడదు, డిసెంట్గా ఉండాలంటే డెఫినెట్గా మీరు ఇలా మంగళగిరి శారీస్ చూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చి ఇది కూడా 1800 రూపీస్ మాత్రమే. ఇది పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇది కూడా రన్నింగ్లో వచ్చేస్తుంది అనమాట. సో 4 డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే డెఫినెట్గా దాంట్లో స్క్రీన్ షాట్ తీసి దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా మీరు అడగొచ్చు అనమాట. గద్వాల్ కాటన్ కూడా మన దాంట్లో చాలా ఫేమస్ అనమాట. ఎందుకంటే గద్వాల్ కాటన్ ఆ క్వాలిటీకి ఆ ప్రైస్కి ఎవరు ఇవ్వరు. ప్యూర్ ఇది కూడా హ్యాండ్లూమ్ వస్తుంది. ఇప్పుడు నేను మంగళగిరి చూపించినంత హ్యాండ్లూమే, ఇది కూడా గద్వాల్లో హ్యాండ్లూమ్ వస్తుంది. హ్యాండ్లూమ్ ఇది ప్యూర్ కాటన్. ప్యూర్ కాటన్లో మనకి కంచి బార్డర్ వస్తుంది అనమాట. Unique collection. So మనకి ఇలా వస్తుంది అనమాట. మంచి మనకి ఏమంటారు కదా, లైట్ గోధుమ కలర్కి మనకి రాయల్ బ్లూ వస్తుంది అనమాట. సో పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా జస్ట్ మనకి 999 రూపీస్ మాత్రమే, అంటే 1000 రూపీస్కి 1 రూపీ తక్కువ అనమాట. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి, క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది. కాటన్ బై కాటన్ ఇది. సో ఎక్కడ నచ్చితే డెఫినెట్గా మీరు దీంట్లో కలర్ కాంబినేషన్ చూస్ చేసుకోవచ్చు అనమాట. వచ్చేసి ధర్మవరం, ఇది సెమీ పట్టు, 3 కొమ్ములు పట్టు చీర అంటారు, విత్ కుట్టు వస్తుంది. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది, ప్రీమియం వస్తుంది. ఇది కాంబినేషన్ కూడా బాగుంటుంది.
కాంబినేషన్ కూడా బాగుంది.
మీరు మన మంచి బేబీ పింక్కి మనకి అంటే ఇది ఒకసారి గమనించండి అన్న, అది ఎప్పుడైతే మనకి ప్రీమియం అనిపిస్తుంది అప్పుడే ఫినిషింగే వేరు చూడండి.
బార్డర్లో షైనింగ్ క్లాత్ చాలా.
ఆ షైనింగ్ ఫినిష్ అంటే సేమ్ మనకి ప్యూర్ ఇమిటేషన్ ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట.
అవునక్క, అలా వస్తుంది.
సో శారీ అంతా ఇట్లా మీనాకారి వస్తుంది అనమాట. పళ్ళు ఇలా వస్తుంది,
బుటాస్ వచ్చేసి హైలైట్ ఉంది. మీనా
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ మాత్రం మనకి ఇట్లా బ్రోకెట్లో వచ్చేస్తుంది అనమాట.
పళ్ళులో కూడా డిజైన్ బాగా ఇచ్చారు. డిజైనర్ బ్లౌజ్
ఇది వచ్చేసి మనకి 25 పడుతుంది అన్న, 2500 రూపాయలు.
2500
దీంట్లో కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. ఇక్కడికి వచ్చినా ఆన్లైన్లో వచ్చినా డెఫినెట్గా ప్రైస్ మాత్రం ఫిక్స్డ్ ఉంటుంది, క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది అన్న.
ఫిక్స్డ్ ఉంటుంది.
లాస్ట్ వీడియోలో మనము కొన్ని శారీస్ చూపించాం కదన్న.
అవునక్క,
ఆ చూపించినప్పుడు కొన్ని అందరూ ఏమంటారు అంటే 4-5 శారీస్ అంటే 5000 శారీస్ కూడా మీరు 3,500 పెట్టారు, అట్లా పెట్టారు అట్లా అన్నారనమాట కొంతమంది. నేను ఈ వీడియో ద్వారా క్లారిటీ చెప్తున్నానంటే పిండి కొద్ది రొట్టి ఖచ్చితంగా జేకే కలెక్షన్ ఇస్తుంది అనమాట. 5000 శారీ తీసుకున్న వాళ్ళకి 5000 క్వాలిటీనే ఇచ్చింటారు, 3,500 తీసుకున్న వాళ్ళకి 3,500 క్వాలిటీనే ఇచ్చింటారు, 2,500 తీసుకున్న 2,500, 1000 రూపీస్కి 1000 రూపీస్ క్వాలిటీనే ఇచ్చింటుంది. మార్కెట్ ప్రైస్ కన్నా మన ఎప్పుడు మన లీస్టే ఉంటుంది. ఈ ఒక కాంబినేషన్ ఉంది కదా, ఈ ఒక డిజైన్ ఉంది కదా, సేమ్ ప్రైస్ అంటే డెఫినెట్గా అట్లా కంపేర్ చేయకండి. ఇప్పుడు మనం ప్యూర్ నుంచి ఎన్ని ఎన్ని వెరైటీ ఆఫ్ క్వాలిటీ చూస్తున్నాము.
అంతే అంతే.
సో ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తానన్న, ఇది గోల్డ్ శారీనే కదా, ఇది వచ్చేసి మనకి సెమీ పట్టు, దీంట్లో ఏ మాత్రం ప్యూర్ ఉండదు, ఏది ఉండదు.
సెమీ
ఇది వచ్చేసి మనకి 2000 రూపీస్ అమ్ముతారు. మనం 1500 నుంచి 2000 ఆ రేంజ్లో అమ్ముతూ ఉంటుంది దీన్ని.
2000 రూపాయలు ఆ రేంజ్లో.
సో అలాగే ఇది కూడా గోల్డ్ శారీసే కదా, ఇది కూడా గోల్డ్ శారీనే.
గోల్డే. ఓకే.
ఇది కూడా గోల్డ్ శారీనే. మనం ఇది 25, 26 అలా అమ్మామన్నమాట దీన్ని. ఇప్పుడు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఇది 25, 26 అమ్మామన్నమాట. సో ఇలాంటి పెట్టినాం మొన్నసారి.
అవునక్క, చూసినాం కదా
అలాగే ఇప్పుడు టెస్టెడ్ జరీ అని ఇవి మనము 5000, 5500, 4000 ఎట్లా అంటే అది అట్లా అంటే క్వాలిటీ బట్టి ఇట్లా ప్రైస్ ఫిక్స్ చేస్తామన్నమాట.
రేట్స్.
ఇది ఒకసారి లుక్ వేసుకోండి డిజైన్. ఇప్పుడు మీకు మూడు ఉన్నాయి కదా ఇక్కడ పక్క పక్కనే, ఒక్కసారి ఇది గమనించుకోండి. ఇది కొంచెం జూమ్ చేయండి, ఇట్లా గమనించండి. ఈ క్వాలిటీ చూడండి, దీన్ని టెస్టెడ్ జరీ అంట.
ఇది బ్రైడల్ వేర్ అన్నట్టు ఉంది.
ఇప్పుడు మనం వీడియోలో ఇది చూపించాం కదంటే ఇది కాదు, ఈ ప్రైస్ ఈ ప్రైస్దే, ఆ ప్రైస్ ఆ ప్రైస్దే, 1500ది, 2000, 2500ది, ఇంకా దానిపైన హై రేంజ్ దానిపైన.
అవునక్క, దీనిపైన కూడా ఉంటుంది.
ఎప్పుడైనా కూడా మనం క్వాలిటీ చేస్తుంది. ఇప్పుడు మాకు కూడా తెలుసు అండి, వీడియో అప్లోడ్ అవుతుంది, ప్రైజులు తెలుస్తాయి, కస్టమర్లు వస్తారని తెలుసు. కానీ ఎందుకంటే ఆ ప్రైస్ తగ్గట్టుగా ఆ ప్రైస్ క్వాలిటీ ఇచ్చే పెట్టింటాం. సేమ్ కలర్ ఉంది కదా, సేమ్ డిజైన్ ఉంది కదా అంటే అదే ప్రైస్ ఏం చెప్పింటాం కదా. ఇది చూడండి, ఇది పట్టు బై పట్టు వస్తుంది. ఇది క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది. ఇది మనం బాగుంది బ్రైడల్ లుక్.
చాలా బాగుంది బ్రైడల్ లుక్ అసలు చెప్పాలంటే.
ఇప్పుడు దాన్ని అన్ని ఇవి ఏం ప్రైస్ చెప్పను, ఎందుకంటారా ఇప్పుడు మార్కెట్లోన దాని ఇమిటేషన్స్ సెమీలో ఇమిటేషన్స్ దండిగా వచ్చినాయి.
అవును లెక్క ఇమిటేషనే ఎక్కువ ఉంది.
ఇంకా ఆటోమేటిక్గా సూరత్ నుంచి వస్తాయి.
సూరత్ నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి మీకు.
ఇప్పుడు ఇది కూడా అన్న, ఇది జకాడ్ మగ్గంలో వేస్తారు.
అవును.
400 పైన ఉక్స్ పడతాయి దీనికి.
అవును,
ఇది దీనికి తిప్పి ఇది మామూలు మగ్గంలో వేస్తారు దీన్ని. ఉక్స్ అనేది తక్కువ పడుతుంది అనమాట వీవింగ్.
తక్కువ పడుతుంది.
దీని ప్రైస్ ఒకటి అంటే కాదు.
ఇది వేరే వస్తాయి.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ మార్కెట్లో దీన్ని ఇదని చెప్పి కానీ దీన్ని అమ్ముతారు.
అది
సో నేనేం చెప్తానంటే అంటే క్లారిటీ ఇస్తాను, ఏదన్నా ప్రైస్ పెట్టినామంటే మార్కెట్ కానీ తక్కువ ఉంటుంది, కానీ క్వాలిటీ అలాగే ఉంటుంది. ఇప్పుడు ఆన్లైన్ చాలా మంది కొన్నారు, కానీ మంది క్వాలిటీ బట్టే కదా కొంటా ఉండేది.
మెయిన్ క్వాలిటీ పరంగా మీకు ప్రైస్ అయితే ఉంటుంది.
ప్రైస్ని శారీని జడ్జ్ చేయకండి ప్లీజ్. సో ఇవి
వచ్చి చూడండి, అప్పుడే క్వాలిటీ కూడా మీకు కూడా మంచి క్లారిటీ వస్తుంది.
దీనిలో తీసాను. ఇది మనము లాస్ట్ ఏమంటే ఇది వచ్చేసి మనం జస్ట్ 1500 రూపీస్ మాత్రమే, 1500 ఎగ్జాంపుల్.
అదే ఉంది,
ఇది 1500, ఇది బాగుంది.
చాలా బాగుంది.
దీంట్లోనే ఇంకొకటి డిజైన్ అంటే 2500 రూపీస్. కుట్టు వస్తుంది.
కుట్టు.
కుట్టు ఉందా లేదా, కుట్టునే అంటాం మేము. కుట్టుని అంటే కుట్టు శారీస్ ఎగ్జాంపుల్ చెప్తాను. కుట్టు వస్తే స్మూత్నెస్ వేరు వస్తుంది అనమాట. అప్పుడే ఇది కుట్టు శారీ అన్న, ఇది కుట్టు శారీ వచ్చిందంటే ఆటోమేటిక్గా మేము ఆ ఫినిషింగ్ చూసుకోండి, ఆ ఫినిషింగ్ వేరే అయిపోతుంది.
అవును,
చూపిస్తున్నా కూడా ఆ ప్రైస్ తగ్గట్టుగా డెఫినెట్గా క్వాలిటీ ఇస్తామన్నమాట. ఇవి మార్కెట్లో 1500 నుంచి 4,500 4 వస్తాయి.
1500 నుంచి వస్తాయి. ఓహో,
1500 నుంచి 4,500, 4,500 నుంచి బ్రైడల్ 40,000 కూడా ఉన్నాయి.
ఆ లుక్ వస్తుంది.
ఆ లుక్ వస్తాయి.
అవును, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
అవి ఇవి అన్నీ ఒకటే అంటే కాదు, ఆ క్వాలిటీ తగ్గట్టు మేము ప్రైజ్లు పెట్టే పెట్టింటాము. నేను ప్రైజ్లు ఏం చెప్పను, నేను ప్రైజ్లు ఏం చెప్పమన్నా.
తీసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది.
ఎవరైనా నచ్చితే డెఫినెట్గా మేము వాళ్ళు పర్సనల్గా ఎవరైనా పెడితే మేము వాళ్ళకి మాత్రం చెప్తాం.
ఓకే,
ఎందుకంటే వీడియో ఎంటర్టైన్మెంట్ కన్నా మనకి కస్టమర్లు ఇంపార్టెంటే కదన్న అట్లా.
రివీల్ చేస్తారు. అవునవును,
సో ఇది ఒకటి ఎగ్జాంపుల్
వచ్చి తీసుకున్నాక వాళ్ళే కామెంట్ చేస్తారు.
ఖచ్చితంగా నేను ఇప్పుడు ఇది కూడా చూడండి, ఇదే లుక్ రావాలి, ఇది టెస్టెడ్ జరీ అంటారు. ఇదే లుక్ రావాలి అంటే మీరు 40,000 పెట్టినా కూడా ఈ డిజైన్ రాదు ప్యూర్లో.
అవునవును, బార్డర్ హైలైట్ ఉంది,
ప్యూర్లో ఇది పట్టు బై పట్టు వస్తుంది. చూడండి ఒకసారి ఫినిషింగ్ చూసుకుంటుంది ఎట్లుందో.
చాలా హైలైట్ ఉంది అసలు.
మొత్తం బ్రైడల్ కలెక్షనే.
చాలా బాగుంది అక్క,
ఫినిషింగ్ ఇది చూడండి, ఫినిషింగ్ చూడండి.
హైలైట్ ఉంది.
బ్రైడల్ది అంటే 40,000 చీర పక్క పెడితే దాన్ని దీన్ని ఇది చేయలేరు అనమాట, అట్లుంటుంది.
అవును
పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. క్వాలిటీ ఇంకోటి ఇక్కడ థ్రెడ్ అందరూ అడుగుతారు బ్యాక్ చూపిరా బ్యాక్ చూపిరా, మీరు ఇక్కడ చెప్పేది కరెక్టే. సూరత్ కానీ లేకుంటే లో రేంజ్ పట్టు కానీ ఇక్కడ థ్రెడ్ వస్తుంది. అంటే థ్రెడ్ ఇక్కడ మీరు గమనించారు చూడన్న, థ్రెడ్ కాదు ఇది.
అవునవును,
మనం అంటే పట్టు చీరకి ఎట్లా వీవ్ అవుతుందో అట్లే అదే ఫినిషింగే ఉంది.
క్లాత్ ఉన్నట్టు ఉంది. అవునవును,
ఇది ఏ ఫినిషింగ్ ఉందో ఇది అదే ఫినిషింగే ఉంది. అక్కడ క్వాలిటీ తెలుసు అనమాట. ఎప్పుడన్నా కానీ మనకి పట్టు బరువు ఉండి కొంచెం థ్రెడ్స్ ఉన్నాయనుకో అక్కడ మీకు క్వాలిటీ తెలిసిపోతుంది అనమాట. ఇది ప్రీమియం పట్టు. ఇది ఎవరికైనా దీంట్లో కూడా నచ్చితే కానీ డెఫినెట్గా కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి ఈ బ్రైడల్ కలెక్షన్లో, మీరు చూస్ చేసుకోవచ్చు.
మీరు వాట్సాప్ చేయండి, వాట్సాప్ చేయండి, ప్రైస్ అయితే రివీల్ చేస్తారు.
ప్రైస్ కావాలంటే డెఫినెట్గా మీరు వాట్సాప్ చేయండి. అలాంటిది అన్న ఇది కూడా పట్టు బై పట్టు మంచి కాంబినేషన్.
పట్టు బై పట్టు వస్తుంది.
ఇది గ్యాప్ బార్డర్ వచ్చి ఓపెన్ బార్డర్ వచ్చింది, ఇది మనకి కుట్టు వచ్చింది అనమాట.
ఫ్లవర్ కూడా మంచిగా ఎక్స్పోజ్ అవుతుంది.
క్వాలిటీ బట్టి పోతుంది, ఏదే కాదు ఏదన్నా అంతే, క్వాలిటీ బట్టే పోతుంది. మంచి మనకి కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది.
కాంబినేషన్ చూడండి, హైలైట్ ఉంది.
కట్టుకునే పెళ్ళైనప్పుడు కట్టుకోవాలంటే మంచి కలర్ ఉంటుంది. ఇది శారీ అంతా ఇలా వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసి సారీ బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది.
ప్లెయిన్
దీనికి కూడా ప్రైస్ ఎవరైనా కావాలంటే డెఫినెట్గా తీసుకునే వాళ్ళు అంటే మీరు అనుకోవచ్చు ప్రైజ్లు ఎక్కువ చెప్తారని, అలాగేం లేదు, ఆ క్వాలిటీ తగ్గట్టుగా ప్రైస్ ఖచ్చితంగా చెప్తాం.
రీజనబుల్గానే ఉంటుంది. మీకు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకైతే క్లారిటీ ఉంది,
ఇప్పుడు రీజనబుల్, ఇప్పుడు మీరు 1000 రూపీస్ నుంచి కూడా చూసుకోవచ్చు. మీరు మనం ఎంత పెడుతున్నాం, ఏం పెడుతున్నాం, ఎట్లా పెడుతున్నాం. ఒకవేళ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ప్రైస్ డెఫినెట్గా మేము రివీల్ చేస్తాం.
ప్రైస్ రివీల్ చేస్తారు.
ఇది ఓపెన్ బార్డర్ విత్ మంచి ఫ్లవర్ వివింగ్. ఇది అసలు బార్డర్ మంచి హైలైట్ అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది అసలు.
బార్డర్ హైలైట్ ఉంది.
ఇది 4D sari అంటారు అన్న. అంటే మీరు గమనించినారా, అది వీవింగ్ చూడండి అసలు, అది షేడ్ కాదు, అది అంటే మగ్గంలోనే అంత షేడ్ చేస్తారనమాట.
4D. అవును, ఓహో,
మనకి ఇలా బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా, శారీ అంతా కూడా వివింగ్ ఇలా వస్తుంది.
చాలా బాగుంది అక్క. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి అక్క.
కలర్స్ ఉన్నాయి. ఇది ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా, అదొక చీర తీసుకోండి అక్కడిది, అదే వీవింగ్దే.
ఇది అక్క,
మీరు ఇటు పక్క పక్కన ముట్టుకుంటే దీన్ని క్వాలిటీ ఈ క్వాలిటీ ఒకటేనా అట్లా.
అది వేరే ఇది వేరే, చాలా డిఫరెంట్.
అంటే మనం ముట్టుకుంటే మనకు తెలుస్తూ ఉంది, కానీ వీడియోలో ఇది సేమ్ వీవింగే కదన్నా, అంటే అలాగే కానీ డిజైన్ వేరు, డిజైన్ సేమ్ అయినా కూడా క్వాలిటీ వేరు చూడండి.
క్లాత్ వేరే, వీవింగ్ అయితే అలానే కనిపిస్తుంది, డిజైన్ క్వాలిటీ వేరు, బార్డర్ వేరు, డిజైన్ మొత్తం అంతా చాలా డిఫరెంట్.
ఇప్పుడు మీరు దీన్ని చూసారు, ఎగ్జాంపుల్ సేమ్ డిజైన్ ఉంది చూడండి, ఇది చూసారు, అదే ప్రైస్ వేరు, దీని ప్రైజే వేరు.
అవునవును,
అట్లా
వేరే ఉంటుంది, వేరియేషన్ అయితే చాలా ఉంటుంది.
చాలా మంది కూడా ఇట్లా వీడియోలో సేమ్ ఉన్నాయి కదా మీరు రేట్ల, అట్లా ఏం ఉండదు. ఎప్పుడైనా కానీ నేనే కాదు ఎవరైనా సెల్లింగ్ వాళ్ళు డెఫినెట్గా దాని దగ్గర దాన్ని ఇచ్చేస్తారు.
చాలా ఉన్నాయి చూడండి, ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట.
చాలా ఉన్నాయి, ఇంకా వీడియోలో లెంత్ అయిపోతుంది.
చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయన్నమాట కలెక్షన్స్, కలర్స్ కూడా ఉంటాయి. మీరైతే కనిపిస్తుంది కదా నెంబరు, కాల్ చేయండి, మిస్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్స్, ముందే సీజన్ కాబట్టి మీకు మంచిగా కనిపిస్తుంది, కట్టుకోవడానికి కూడా చాలా బాగుంది, మంచి బ్రైడల్ లుక్ కనిపిస్తాయి.
మ్యారేజ్ సీజన్ కదా, పెట్టుబడులకు కానీ మన దగ్గర బ్రైడల్ ఎవరైనా కట్టుకోవాలన్నా కూడా బాగుంటాయి అన్నమాట.
వెంటనే అయితే ఒకసారి విజిట్ చేయండి. అడ్రస్ ఒకసారి చెప్పక్క.
మనది జేకే కలెక్షన్ అండి, రజాక్ డాక్టర్ పక్కన ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఉంటుంది. సో రజాక్ ఫంక్షన్ హాల్కి వెళ్తున్నారంటే రజాక్ ఫంక్షన్ హాల్ కానీ రజాక్ డాక్టర్ మన కళ్యాణదుర్గం బైపాస్ ఇంకా ఇక్కడే, ఇంకా పై మధ్యలో అక్కడ కలర్ మీకు ఎవరైనా తెలియకుంటే ల్యాండ్ మార్క్ వచ్చేసి చందన స్టీల్ ఉంటుంది.
కళ్యాణదుర్గం బైపాస్లోనే నడిం బైపాస్కి మధ్యలో ఉంటుంది.
లేదంటే ఇక్కడ మనకి రజాక్ హాస్పిటల్ అపోజిటే ఉంటుంది. పక్కన ప్రగతి గ్రామీణ బ్యాంక్ పక్కనే మంది.
బ్యాంక్ ఉంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి,
ఎవరైనా డెఫినెట్గా స్క్రీన్ మీద కనబడుతుంది కదా నంబర్, ఆ నంబర్కి కాల్ చేస్తే కూడా మేము అడ్రస్ డైరెక్షన్ చేస్తాం అనమాట.
చెప్తారు. ఓకే, విజిట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.